హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ తోటి అయితే వచ్చేసాను. మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. 2 BHK. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 42 ల్యాక్స్ చెప్తున్నారు. మనకి ఇది అమరావతి రోడ్, గుంటూరు అమరావతి రోడ్, ID hospital దగ్గరలో ఉన్న ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్కి walkable distance, east facing. SFT వచ్చి 1090 SFT. మనకి రీసెల్ అండి ఇది. 20 flats total. ఇది మనకి 5th ఫ్లోర్లోకి వస్తుంది. సరౌండింగ్లో స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ 100% వాస్తుతో అయితే ఇది కట్టారు ఈ ఫ్లాట్. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఈ వీడియో మీకు యూజ్ అయితే కనుక please like and share, subscribe. Thank you for watching.